ఈరోజు కాంట్రాక్ట్ పద్ధతులు ఎందుకు నింపుడు? ఈరోజు మీరు ఓపెన్ నోటిఫికేషన్ ఇవ్వండి. ఈరోజు కాంట్రాక్ట్ అయితే పదివేల నౌకరీ చేస్తారు, ప్రభుత్వ ఉద్యోగం అయితే యాభై వేలు జీతం ఇవ్వాల్సి వస్తాయని చేసుకుంటారా? మరి ఈరోజు ఎమ్మెల్యేలు మంత్రులు మీ జీతాలు కట్ చేసుకోరాదు రబ్బా. మీరు మూడు లక్షల జీతం తీసుకుంటున్నారు ఎమ్మెల్యేలు, మూడు లక్షల నౌకరీ చేస్తుండ్రా మీరు? మూడు లక్ష మూడు లక్షల నౌకర్లు చేస్తుండ్రా? చేస్తుండ్రా? చేస్తలేరు కదా మీరు ఆ నౌకర్లు. కాబట్టి ఈరోజు మేము మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ, లేకుంటే మేము అడిగేది కానీ, మీరు ఇచ్చిన వాగ్దానం మేము నెరవేర్చడానికి.
వచ్చారు పోలీసు.
అర్థం మనకు బాగా అనుబంధం ఉంది కానీ కానీ అర్థమైందా? అర్థమైందా? రేవంత్ రెడ్డి పంతొమ్మిది వేలు చలాన్లు కట్టాలి, వాళ్ళని అడిగే దమ్మిలకు ఉండదు. నా బండి బయటికి పోతే మాత్రం ఆపుతారు. కాబట్టి సరే, ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగ నిరుద్యోగులు గొంతమ్మ కోరికలు కొడతారు. నువ్వు ఇస్తా నువ్వు ఇస్తా అన్న నాలుగు వేల రూపాయలు ఇచ్చి నువ్వు ముందు మాట్లాడు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు కదా ఈ నెల,
తెలుస్తలే మరి రేవంత్ మన అయితే రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీకి వీళ్ళు తప్పుడు సమాచారం చెప్తున్నారా?
మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు వస్తారు, ఇప్పుడు ఎందుకు సారీ అని చెప్తారు.
అంటే వాళ్ళకి తెలిసే ఎంత జరుగుతుంది.
ఏమ అదే వాళ్ళకెందుకు తెలియదబ్బా? వాళ్ళకి తెలియదా? ఈ పోలీసు వాళ్ళకి తెలియదా? అందరికీ తెలుసు వీళ్ళు మోసపోయినరా అని, వీళ్ళు మోసపోతూనే ఉంటారు అని అందరి అందరికీ తెలుసు ఈరోజు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా రేపు వచ్చే ప్రభుత్వం వచ్చే వాళ్ళే తలపులు కడతారు, అప్పుడు మేము కొట్టాడాల్సిందే, పోయిన పదేళ్ళు కొట్లాడాల్సిందే. కాకపోతే పోయినసారి నిరుద్యోగుల తరపున రేవంత్ రెడ్డి నిలబడ్డాడు, ఈసారి నిరుద్యోగుల తరపున రేవంత్ రెడ్డి మన కేటీఆర్ నిలబడతారు, అంతే తేడా. అర్థమైందా? కాకపోతే బీజేపీ నా అప్పుడు నిలవాలి, నా ఇప్పుడు నిలవాలి, అటు ఇటు కాని వాళ్ళు అట్నే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మేము మాత్రం నిలబడతాం, ఖచ్చితంగా మేము కొట్లాడతాం, వీళ్ళ హక్కులు మేము కాపాడుకుంటాం. ఖచ్చితంగా విద్యార్థులు మాత్రం నినాదాలు ఇవ్వడానికి వెనకపోవద్దు, అరెస్టులు చేయొచ్చు. అర్థమైందా? చెరసాల పొద్దుగాల నేరాల బాధితులు మాట్లాడిండు, ఇరవై ఏళ్ళకు వాళ్ళపైన దాడి జరిగితే ముప్పై ఏళ్ళు ఐదు వచ్చినాయి, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి నడుము పడిపోయి నడవలేకపోతున్నాం అని చెప్పి. కాబట్టి మనకు అవన్నీ కొత్త కాదు. కానీ మీరు నినాదం బంద్ చేసిన రోజు ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. మీరు మీరు స్లోగన్లు ఇచ్చిన రోజు, ఉద్యమం మర్చిపోయిన రోజు, ప్రశ్నించడం మర్చిపోయిన రోజు ప్రజాస్వామ్యం ఉండదిగా,
అంటే వేరే వాళ్ళు చేస్తారులే మాకెందుకు అనుకుంటారు కావచ్చు అట్లా.
ఎవరు ఎవరు కూడా చేయరు. కాబట్టి అది ఎప్పుడు మర్చిపోద్దు మనం, ఎప్పుడు అది మన గుండె ఉంచుకోవాలి. నౌకర్ కంటే అది ఎక్కువ. అర్థమైందా? ఇవాళ ముప్పై ఏళ్ళకు భగత్ సింగ్ ఉరికంబం ఎక్కిందంటే ఈరోజు మనం నిలబడ్డామంటే అసొంటి వాళ్ళు పోరాటం వల్ల, అసొంటి త్యాగాల వల్ల ఈరోజు మనం నిలబడ్డాం. కాబట్టి ఆ స్ఫూర్తి అనేది మనకి ఎప్పుడు నౌకరు వస్తుంది పోతుంది, పెద్ద ఫరకేం పడది. కానీ ప్రశ్నించడం, నినాదం ఇవ్వడం, ఉద్యమాలు చేయడం ఇది నిరంతరం మనకు ఉండాల్సిన అవసరం అని ఖచ్చితంగా తెలియజేస్తుంది.